Welcome to my YouTube channel. ఈరోజు బంగారం ధరలు, ఇండియా మరియు కువైట్లో ఉండే బంగారం ధరల విషయాల గురించి తెలుసుకుందాం. ముందుగా ఈరోజు ఇండియాలో 24 క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర 99,801 రూపాయి, 10 గ్రాములు 98,010 రూపాయలు. 22 క్యారెట్ల గ్రాము బంగారం ధర 8,984 రూపాయలు, 10 గ్రాములు 89,840 రూపాయలు. అలాగే ఈరోజు కువైట్లో బంగారం ధరలు: 24 క్యారెట్ల గ్రాము బంగారం ధర 32 దినార్ల 500 పిలుసు. 22 క్యారెట్ల గ్రాము బంగారం ధర 29 దినార్ల 820 పిలుసు. 21 క్యారెట్ల గ్రాము బంగారం ధర 28 దినార్ల 600 పిలుసు. 18 క్యారెట్ల గ్రాము బంగారం ధర 24 దినార్ల 500 పిలుసు. అలాగే ఈరోజు వెండి ధరలు: ఇండియాలో ఒక గ్రాము వెండి ధర 111 రూపాయలు, 10 గ్రాములు 1010 రూపాయలు. అలాగే 100 గ్రాములు వెండి ధర 11,100 రూపాయలు, 1 కేజీ వెండి ధర 1,11,000 రూపాయలు. మరి ఈవేళ కువైట్కు ఇండియాకు మధ్య బంగారం వ్యత్యాసం విషయాలు తెలుసుకుంటే, ఇండియాకు కువైట్కు మధ్య బంగారం ధరల తేడా: 22 క్యారెట్ల గ్రాము 8,339 రూపాయలు, 10 గ్రాములు 83,390 రూపాయలు. మరి ఇండియాకు కువైట్కు మధ్య బంగారం 10 గ్రాముల డిఫరెన్స్ వ్యత్యాసం 6,550 రూపాయలు తేడాగా ఉంది. ఇది విషయం. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, మరిన్ని విషయాలు తెలుసుకుంటారు. ఈ విషయాన్ని మరింత మందికి షేర్ చేయండి. Thank you very much.